కుంభకర్ణుడికి పెద్ద నోరుంది, కార్తవీర్యార్జునుడికి 1000 చేతులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్ని తలకాయలతో తింటారా? ఈ తలకాయలు ఎన్ని ఉన్నాయో శరీరం ఏముంది? తల, శిరస్సు, కాలు, చేతులు, మొండెం. మొండానికి తల, కాలు, చేతులు మొండానికి వచ్చాయి. పై భాగాలు ఎన్ని తలకాయలైనా ఉంటాయి. అందులో దేవతకి చతుర్భుజి, ఈ మాణిక్యమైన అనేక స్తోత్రాలు అమ్మవారిని కానీ ఏదైనా అందరికీ 4 6 రకరకాలుగా ఉన్నాయి. కానీ మొండెం ఒకటే కదా, శిరస్సు ఒకటే కదా, ఆహారం తీసుకునేది ఇది ఒకటే కదా, మాట్లాడేది ఇది ఒకటే కదా, అలాగే మలమూత్రాలు నడవటానికి కాళ్ళు చేతులు చాలు కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే మానవ జన్మ దేని నిమిత్తం మనం తీసుకున్నాము, ఇది ప్రధానం. మాట్లాడేవాడు ఎవరు? మానవుడు మాత్రమే. వినపడుతుంది కదా. మననం చేసేవాడు మానవుడు. దేన్ని మననం చేస్తున్నాడు? నిత్య కృత్య వ్యవహారాలలో, అంటే రోజు దైనందిక వ్యవహారాల్లో చేసిన పనుల్ని గతము, ప్రస్తుతము, రేపనే దృష్టిలో చేస్తాడు. ఎలాగా? ఎక్కువగా ప్రతి వాళ్ళకి కూడా సమస్య, ఆందోళన, భయము, స్ట్రెస్, ఉద్రేకము, రాగద్వేషాలు, కోపతాపాలు, సుఖదుఖాలు, తెలియట తెలియకుండా ఉంటాయి. ఇవన్నీ అందరికీ సహజమే, పెద్దానికి సహజమే. అప్పుడే పుట్టిన ఆ కుక్క కావచ్చు, ఆవు కావచ్చు, 4-5 పిల్లలు పెట్టింది అనుకోండి, అవి దొరుకుతూ దొరుకుతూ వెళ్ళి ఏమవుతుంది? పాలు తీసుకుంటాయి. మరి వరాహవతారంలో 16 పిల్లలు పడతాయి. మరి 16 పిల్లలు దగ్గర తీసుకుని పడుకుంటుంది కదా. అంటే పిల్లలు ఎంతమంది అయినా దేని భాగం తీసుకుంటుంది, వాటిలో పట్టుకుంటుంది. దానికి ఏ జ్ఞానం ఉంది? ఏ శాస్త్ర జ్ఞానం ఉంటే, ఎవరు చెప్తే తల్లి బిడ్డలను కంటుందా? మాతృదేవో భవ జగజ్జన్ని ఆ దృష్టి చూడొచ్చు. ప్రస్తుతం మన అందరూ ఎక్కడున్నాం? మండపం నందు నరసింహస్వామి గురు పరంపర దాని యందు ఈశ్వరుడు యొక్క సన్నిధానంలో, దక్షిణామూర్తి తదితర సన్నిధానంలో, ఈ మహాత్మ పరంపర యొక్క సన్నిధానంలో మనం ప్రబోధం చెప్పుకుంటున్నాం. ఏ ప్రబోధం? ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికం అంటే ఏంటి? ఆదిలో ఉన్న ఆత్మ ఏంటి? పరమాత్మ ఖచ్చితంగా ఉన్నాడు, ఖచ్చితంగా లేడు. రెండు వాదాలే. రెండు వాదాలు మనిషే కదా ప్రశ్న వేసేది. ఇప్పుడు పరమాత్మ అంటే ఎవరు? సృష్టి, స్థితి, లయ, పోషణ, వీర్యము, పరాక్రమము, షడ్గుణైశ్వర్య సంపన్నుడు. ఈ లక్షణం ఉన్నాడు పరమాత్మ. జీవుడేంటి? వాడి పరిమితం. కళ సృష్టించాడు, పోషించాడు, కడుపంతా ధరించాడు, మళ్ళీ మేలుకున్నాడు. తన కళ తనలోంచి ఏ విధంగా వస్తుందో అనే విషయం తనకి తెలియదు, సహజంగా వచ్చేస్తుంది. అలాగే గాఢ నిద్ర, ఆ నిద్రలో ఏమీ లేదు. నిద్రించిన తర్వాత మేలుకొని నిద్రలో ఇలాగుంది, నాకేమీ తెలియదు, సమస్యగా ఉన్నాను, త్రిగుణాత్మ స్వరూపంగా ఉన్నాను, అవ్యక్తంగా ఉన్న పేర్లు పెట్టేశారు. ఈ పేర్లు నామాలు అన్నీ కూడా విశ్వ సాంప్రదాయంలో వచ్చింది. వాళ్ళ అనుభవంలో ఉన్నవారు ఋషులు, మహర్షులు, మౌనులు, అతని యోగులు, భక్తులు ఈ సాంప్రదాయం అనాదించుండి ఆది మానవుడిగా కూడా మనం వచ్చాం. ఏ దేశం నుంచి ఇక్కడికి వచ్చావా, ఇక్కడి నుంచి ఎక్కడికి వచ్చావా ప్రసక్తి వద్దు. ప్రతి జీవి బతకటానికి ఏం కావాలి? ముఖ్యంగా ప్రధానంగా దేహ రక్షణ. దేహం లేకపోతే మరణం. మరణం పర్యంతం అంటే దేహం పుట్టిన తర్వాత మరణించక తప్పదు. కాలం అమూల్యం, మరణం తథ్యం. ఏ యొక్క సమయంలో మరణం వస్తుందో అనేది ఆ కాలుడు ఆలోచించడు. ఆ సమయం వచ్చేప్పటికి వచ్చేసారి తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు అంతవరకు ఉండేటువంటి తనకి ఆకలి దెబ్బ, అంటే దేహం జీవించాలంటే అన్నప్రసాదం ఉండాలి అనుకున్నది. లేదు రొట్టి కపడా మకాన్ అనుకోండి, ఎవరి దృష్టిలో ఏదైనా అన్నం ఉండాలి కదా, అన్నంతో పాటు కట్టుకోవడానికి బట్టలు ఉండాలి కదా, తర్వాత గూడు అంటే ఇల్లు ఉండాలి. ఈ మూడు వసతులు ఈ దేహక్షేత్రానికి కావాలి. ఎవరు అక్కడ ఎక్కడున్నారా, మీ పరిస్థితి ఏంటా? బాగానే ఉన్నామండి, బలానా చోట్ల వచ్చున్నా అండి, పిల్ల పాపలతో ఉన్నా అండి, సొంత ఇల్లు కట్టున్నా అండి, ఇంకా కట్టుకోవాలండి, ఇవే చెప్తారు. ఇవి ఎంతకాలం? దేహ పర్యంతం నేను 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 అనే ఒక నేను తలంపు, భావన, ఆలోచన, సంకల్పము మనందరికీ ఉంది. అంటే నేను ఉన్నాను అనుభవం, ప్రత్యక్ష అనుభవం. అనుభవంలో ఉన్నదాన్ని, అనుభూతిలో ఉన్నదాన్ని మాత్రమే మనం మననం చేస్తాం. అనుభవం లేని దాన్ని మననం చేయలేం. అనుభవం లేదంటే ఒక అనుభవం ఉందిగా, అనుభవం ఉందన్నా ఉండాలి కదా. ప్రశ్నించేవాడు ఎవరు? తానుగాక తాను లేకుండా నేను మీరు మనం అందరం ప్రశ్న వేసేవాడుగా ప్రశ్నకు సమాధానం నిరీక్షిస్తూ ఉంటాం. ఆ సమాధానం తృప్తి వాళ్ళ వాడికి స్వయం తృప్తి ఉండాలి. ముఖ్యంగా శాంతి, సుఖము, సంతోషాలతో ఉండాలి. మనం ఎంతకాలం బతికాలని కాదు ప్రధానం, సుఖ సంతోషాలతో దీర్ఘకాలం స్వకుటుంబస్య. ఇక్కడ కుటుంబం ఎవరు? తల్లి, తండ్రి, గురువు, అతిథి.
మెయిన్ ఆనందంగా మనకి ప్రత్యక్ష సూర్య భగవాన్ ఆ వెలుతురు ఉండాల్సిందే. నెక్స్ట్ ప్రకృతి అన్నాడు. అంటే ప్రకృతి అంటే మాతృది. ఆ ప్రకృతి మనకేమిటి? ఈ కంటికి కనిపించే ప్రపంచము ఈ భూమి. ఇంకా పైన నింగి పైన ఏ లోకాలు ఉన్నాయి లేవు అనేది వ్యక్తిగత అభిప్రాయం. అంటే ఈ భూమిలో లేనిటువంటి వసతులు, ఈ దేహంలోని వసతులు మిగతా జీవరాశికి ఉన్నాయా? జీవరాశి అన్నీ కూడా పుట్టడానికి మునిపే భగవంతుడు కరుణాసముద్రుడు ఈక్షితే ఒక రెప్పపాటులో ఈ సృష్టి స్థితిగా చేశాడు. అవన్నీ మన పరంపరలో ఉన్నాయి. అయితే సమృద్ధిగా జీవరాశి పుట్టిన తర్వాత తల్లి పాలు ఇస్తుందా? మకరందంలో ఉన్నటువంటి తేనెటీగలు కూడా రకరకాలు ఉంటాయి. అవి పుష్పాల మకరందం ఉండబట్టే కదా అవి చచ్చిపోతాయి. కాబట్టి సృష్టి ఏంటి? ఈ సృష్టి అంతా కూడా భూ ప్రకృతి. ఈ ప్రపంచము, ఈ జగత్తు, ఈ ప్రకృతి అంతా కూడా పంచభూతాలతో తయారైంది. అయితే పంచభూతాలతో తయారైన ఈ ప్రపంచాన్ని నేను కానీ మీరు కానీ ఎవరు సృష్టించలేదు. లేదు ప్రకృతి ప్రకారంగా పరిణామ సిద్ధాంతంలో వచ్చిందని కొందరు, లేదు ఒక తోటమాలి ఉన్నాడు, ఒక వ్యక్తి ఉన్నాడు, ఏ కొండ చేయాలంటే దానికి సంబంధించిన సామాను ఉండాలి, ఆధారంగా అధిష్టానంగా కర్త భర్త అర్థ నాథుడు పరమాత్మ ఉన్నాను కొందరు. ఏం లేదు, మనకి తెలియదు ఈ పరిణామాలు ప్రకృతి ఉంది. ఆ ప్రకృతిలో ఉండేటువంటి మనం మానవులందరం మానవాళ్ళందరికీ కూడా అన్నప్రసాదం, కట్టుకట్ట బట్ట, ఇల్లు ఉండాలి. కాబట్టి అందరికీ ఇటువంటి వసతిలో ఉండాలి. ఆ తర్వాత ఏం చేయాలి? మానవుడు బ్రతకడానికి అన్నీ ఉన్నాయి వసతి. ఈ వసతులతో ఇది క్షేత్రంగా భావించమన్నారు. మానవ రూపంలో ఉన్న ఋషీశ్వరుడు వారి అడుగుదల దేహి దేహం, శరీరం అనేది క్షేత్రం, క్షేత్రజ్ఞుడు, శరీరము శరీరి, నేను నేను, ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు ఉన్నాయని ఎవరికి అనుభూతుంది? నేనున్నా, నేను మాత్రమే. అహం అస్మి, నేను అంటే అహం, అస్మి అంటే ఉన్నాను. ఎవరికి వాళ్ళ ఎవర్రా అక్కడ? నేనే ఉన్నాను సార్ అంటే. ఏం చేస్తున్నావు? ఇప్పుడే స్కూల్ ఓపెన్ చేశాను, అదే వ్యాపారం కొట్టు ఓపెన్ చేశాను, రండి స్వామి అంటాడు. అంటే వాడు వృత్తిని చెప్తాడు. అప్పుడు మీరందరూ బాగున్నారా, మీరు ఎలా ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీకేం కావాలని ప్రశ్న వేసుకోండి. ఏదో ఒక ప్రశ్న. మీరు ఇక్కడికి వచ్చారు, మీకు ఒక ప్రశ్న ఉంటుందిగా.
ఏదైనా వేస్తారా? ఎవరైనా ఒక్కరు మీ ఇష్టం, ఆధ్యాత్మికంగా ఈ వ్యవహారాలన్నా వేయండి, అంతా ఆధ్యాత్మికంగా తప్ప రెండోది లేదు. సృష్టి అంతా భగవత్ స్వరూపం కనుక నమ్మకం కాదు, నాకు అనుభవం. ఆ అనుభవంతోనే పూర్ణ దృష్టిలో పరిపూర్ణంగా మౌనంగా సత్తుచిత్త ఆనంద స్వరూపంగా ఉన్న అంతమైన ఆనందాన్ని ఆనంద స్వరూపంగా తాను ఉన్నాను అన్న దృష్టితో మానవ జన్మ తెచ్చుకున్నాం ఎప్పటికైనా సరే. కానీ మళ్ళీ జన్మ మారేటప్పుడు ఇది వస్తుంది, ఇది రాదు, గ్యారంటీ ఎవరు ఇవ్వరు. సెకండ్స్లో మనం ఏదైనా ఇల్లు కొనుక్కోదలిచాం, ఇన్స్టాల్మెంట్ పద్ధతి ప్రకారం అగ్రిమెంట్ రాస్తాం, కొంటాం. ఒకటి 2 నెలలప్పుడు ఆయన గారు ఏదో కారంతో వెళ్ళిపోవచ్చు, ఈయనకి జబ్బు చేయొచ్చు, క్యాన్సిల్ చేయొచ్చు, క్రమంగా కట్టాలి. అప్పుడు మన ఈ దేహం అనే క్షేత్రాన్ని ఎవరి దగ్గర కొన్నాము? ఇన్స్టాల్మెంట్ పడుతుందా, ఇన్నేళ్ళు పంటుందా? ఉచితంగా, అనాయాసంగా, సులభంగా కరుణాసముద్రుడైనటువంటి ప్రేమ స్వరూపుడైనటువంటి ఆ భగవంతుడు, ఆ పరమాత్మ ఇచ్చింది. నేను నాది అనే భావంతో వాడుతున్నా. నేను నాది అనే భావన, అనే ఆలోచన, అనే తలంపు, అనే సంకల్పము, అనే చింతన, అనే స్మరణం, మన్నం అని నేనుకే లక్షణాలు ఉన్నాయి. నేను ఏదైతే అనుభవిస్తుందో అనుభవంగా నేను సహజ స్వరూప స్వభావం ఎలా ఉన్నది, స్వరూప స్వభావం ఎలా ఉన్నదో అది అనుభవానుభూతిగా ఉన్నది. ఎలాగా నిద్రపోయిన తర్వాత అమ్మయ్య ఈరోజు చాలా బాగా నిద్ర పట్టింది, ప్రభావం విన తర్వాత ఒకరు ఆ దేవాలయం తర్వాత డాక్టర్ గారు మందు ఇచ్చారు, చక్కటి నిద్ర పట్టింది అంటారు. రోజు పట్టింది, అప్పుడు డోసు పెంచేస్తాడు. అలాగే రుచి తెలిసాడు ఋషి, రుచి తెలియనివాడు కూడా ఋషి అన్నారు. రుచి అంటే జ్ఞానేంద్రియాలతో ఉన్నటువంటి గ్రహించిన వాటి యొక్క రుచికి అలవాటు పడి కర్మేంద్రియాల ద్వారా ప్రాణేంద్రియాల ద్వారా నేనున్నాను, నేను ఇదే రుచిని అలవాటు పడింది. అలవాటుతోనే మీరు అందరూ వచ్చారు, నేను వచ్చా. పుట్టితే ఎవరు అయినా కూడా ఏడుస్తారు, రోధిస్తారు. అలా ఏడవపోతే ఇలా అంటారు ఏదో విధంగా. అప్పుడు ఏడు, అమ్మయ్య పిల్లవాడు బాగున్నా లేదా, కుంటాడా గుడ్డాడా, 6 నెలల్లో పుట్టాడా ఏం అప్పుడు చాలా అందాలు ఉంది. ముందు బతికున్న పిల్లవాడు అమ్మయ్య. పిల్లవాడు కుంటాడైనా గుట్టాడైనా ఇద్దరు పుట్టినా ఒకళ్ళు పుట్టినా తల్లి ప్రేమ తల్లి, తల్లి ప్రత్యక్ష అనుభవం, అక్కడ ప్రమాణం అక్కర్లా. అంటే ప్రమాణంతో పని లేకుండా అనుభవంలో ఉందాన్ని గ్రహించి గుర్తించడమే మానవుడికి జన్మ తెచ్చుకుంది.
ఈ భక్తి, కర్మ, యోగము, జ్ఞానము, విచారణ పద్ధతులన్నీ ఉండాల్సిందే. శ్రవణారాధన, నిర్గుణారాధన, ప్రకృతి ఆరాధన, సూర్యారాధన, ముఖ్యంగా తల్లి తండ్రి గురు అతిథుల్ని ప్రేమిస్తూ ఆనందంగా ప్రకృతిని కూడా ప్రేమిస్తూ ఆ ప్రకృతిలో సూర్య భగవంతుడు మనకి ప్రత్యక్షం. గాఢాంధకారంలో ఎవరిని చూడలేదు కదా. కాబట్టి మనకి ఆ విధంగా ఈ ప్రకృతి శక్తుల్ని, సూర్య భగవాన్ని, అలాగే షణ్మత స్థాపన భగవత్పాదులు చెప్పినటువంటి శంకరాచార్యులు కానీ అన్ని పద్ధతులు ఇస్తాయి. కానీ ఈ అన్ని పద్ధతులు ఏ ఒక్కటైనా సులభంగా సహజంగా అనుభవానికి ఉంటే ఎవరికైనా చాలా కష్టం అంటే కష్టం, తేలికంటే తేలిక. భక్తి మార్గంలో ఒక మార్కండేయులాగా, ఓ ధ్రువులాగా, ఓ ప్రహ్లాదులాగా ఉండగలమా మనం? కనీసం తుకారాం, ఓ నామదేవుడు, ఓ రామదాసు కష్టం నష్టం ఎన్నో పడ్డారు వాళ్ళు. ఉండగలమా? చాలా కష్టం. ఆ విధంగా ఏ సిద్ధాంతమైనా, ఏ పద్ధతి అయినా, ఏ మార్గమైనా కొన్ని రూల్స్ అంటే కొన్ని సూత్రాలతో నిబంధనలతో ఆచరణ చేసి అనుష్ఠానం చేస్తారు. సాధనతోనే సమకూరిన అన్ని. సాధన లేకుండా ఏమైనా పనులు జరుగుతాయా చెప్పండి ఎవరైనా ఒక్కరు? సాధన లేకుండా జరుగుతాయా? లేదు, సాధన లేకుండా అన్ని జరుగుతున్నాయి. అది ప్రకృతి నీతి. ఆకలి మీరు కోరితే వచ్చిందా, సహజంగా వచ్చిందా? అంటే ఇప్పుడు ఒక్కరు చాలు. ఆ యొక్క సాపేక్షగా అంటే ఒక అక్షరం ఇంకో అక్షరం మీద ఆధారపడింది. అక్షరము ఎన్ని మాటలు? అ చ ర ము, స దము అంటే అక్షరం అనే శబ్దంలో ఏంటి? క్షరము నశిస్తుంది, అక్షరం అని వ్యాకరణంలో చెప్పారు. అది కరెక్టే. పండితులు మామూలుగా తెలిస్తే సామాన్యుడు కూడా ఆనందం పొందడానికి అవకాశం ఉంది కదా. సామాన్యుడు కూడా తల్లి తండ్రి గురు అతిథుల్ని ప్రకృతిని ప్రేమిస్తూ సాధు జీవితం కలిసి ఉండి తన వృత్తిలో పరమాత్మగా భావించి చేసి కైంకర్యం చేసిన ఉన్నారు కదా. కాబట్టి ఇక్కడ అంటే శబ్ద ప్రమాణం. ఆప్తాస్ ఆప్తులు చెప్తేనే ఆయన వచ్చే అంటే వాళ్ళ గ్యారంటీ ఆయన వస్తారు అంటే వస్తామా లేదా? అంటే శబ్దం ప్రమాణం. ఆ శబ్దం దారి వాళ్ళు చెప్తే నమ్ముతా? కన్న తల్లి చెప్పిందే నమ్ముతాం ఫస్ట్. ఈయన మీ నాన్నగారు అంటే ఒప్పేసుకుంటాం. కన్నతల్లి ఎవరికి మనకి? అమ్మవారు. ఇటు చూస్తే ఇది భూమి. అయితే మనం ఇప్పుడు ఎక్కడ కూర్చున్నామండి? మీ శరీరం ఎక్కడ కూర్చుంది? సంజయ్, మీరు భూమి మీద కూర్చున్నారా, ఇక్కడ కూర్చున్నారా? భూమి యొక్క దృష్టిలో మాట్లాడండి. రైల్లో ప్రయాణం చేసేప్పుడు రైల్లో కూర్చున్నారా? నేను ప్రయాణం చేస్తున్నా అంటే విమానమా, రైలా, ఆటోనా, కారా, గుర్రమా అని అర్థం వస్తుంది. అదే భూమి ఎక్కడుంది? ఆకాశంలో. ఓ చోట ఓ మూల ఉందా? అప్పుడు నేను ఎవడను, నేను ఎక్కడి చేశాను, భక్తుని. అయితే నామం చేయండి, శివనామం.
కనీసం విఘ్నేశ్వర నామం చేసిన ఆయన అనుగ్రహంతో వస్తారుగా. మరి హనుమంతుడిని పట్టుకున్న తర్వాత రామదాసు మరి రామదర్శనం అయింది కదా. బ్రహ్మరాక్షసుని పట్టుకుంటే దాని ద్వారా అయింది కదా. కాబట్టి ఒక శబ్దంతో ఇంకో శబ్ద సహకారంతో, ఒక ఆప్తుడితో ఇంకో ఆప్తుడితో, ఒక జ్ఞానంతో వేరొక జ్ఞానంతో ఆధారపడి ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. కానీ తను తాను గ్రహించడానికి ఇవన్నీ అక్కర్లేదుగా, వ్యవహారంలో ఉండాలి. వ్యవహారంలో లేకపోతే అనిష్టం. కుడి ఎడమైతే పొరపాటే వచ్చేస్తుంది. ఈ చేత్తో తింటుంటారు, ఎవరో వచ్చి బెద్దం పెట్టేసి గొట్టం వేశారు. ఈ రోజు వాడు ఎందుకు ఈ నాలుగుకి రుచి లేకుండా అని చెప్పి రోజు ఒక గొట్టం వేసుకుని ఒక పైపులు వెళ్ళి అన్ని రసాలు పెట్టి బతుకుతారా ఎవరన్నా? కానీ ప్రకృతి యొక్క నిర్మాణంలో సహజంగా భగవంతుని నీతి ప్రకారం ఉన్నదాన్ని ప్రకృతిగానే భగవంతుడి పరంగా వాడండి. మీరు మాత్రం నేనుతో మనసు బుద్ధి చిత్తాంకారాల్ని మీకు మీరే స్వయంగా గుర్తించి గమనించి తెలుసుకుని ఊరక మౌనంగా ఉండండి చాలు. మౌనం అంటే అలా గమనించండి. ఆ గమనించడం ఆటోమేటిక్గా మీరంటే ఏమిటి, మీ స్వరూపం ఎలా ఉంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎక్కడికి వెళ్ళారు అన్న ప్రసక్తి లేకుండా మౌనంలో తృప్తి అవి హాయిగా ఉంది అని ఇది సెల్ఫ్ అండర్స్టాండింగ్. అంటే ఏమిటి, ఇది కేవలం సెల్ఫ్ అండర్స్టాండింగ్తో ఉంది.